సృష్టిని ప్రారంభించిన బ్రహ్మదేవుడు తనలో నుండి వాక్కుకు జ్ఞానానికి అధిదేవత అయిన సరస్వతిని సృష్టించాడు. ఆమె తెల్లని పద్మంపై ఆసీనురాలై తెల్లని వస్త్రాలు ధరించి చేతిలో వీణ, పుస్తకంతో దివ్యమైన కాంతితో వెలిగిపోతోంది. ఆమెను చూడగానే బ్రహ్మదేవుడు ఆమె అందానికి, జ్ఞానానికి ముగ్ధుడై ఆమెను పొందాలనే అనుచితమైన కోరికతో ఆమెను వెంబడించడం ప్రారంభించాడు. తండ్రి స్థానంలో ఉన్న బ్రహ్మదేవుని తప్పుడు ఆలోచనను గ్రహించిన సరస్వతి ఆయన నుండి తప్పించుకోవడానికి ఒక అందమైన హంసగా మారి ఆకాశంలోకి ఎగిరింది. కాని బ్రహ్మదేవుడు వదల్లేదు. ఆమె ఆకాశంలోకి ఎగరగా ఆయన ఐదవ తలను సృష్టించుకుని పైకి చూశాడు. ఆయన కూడా ఒక మగహంసగా మారి ఆమెను వెంబడించాడు. ఆమె ఒక జింకగా మారి అడవిలోకి పరుగెత్తింది. వెంటనే బ్రహ్మ కూడా ఒక మగ జింకగా మారి ఆమెను వెంబడించాడు. సరస్వతి భయంతో కంపించిపోయింది. ఈ అధర్మాన్ని చూసిన పరమశివుడు తీవ్రమైన ఆగ్రహంతో కైలాసం నుండి ప్రత్యక్షమయ్యాడు. ఆయన మూడవ కన్ను తెరుచుకుంది. అందులో నుండి అగ్నిజ్వాలలు వెలువడ్డాయి. శివుడు తన త్రిశూలంతో బ్రహ్మ యొక్క ఐదవ తలను, ఆ తప్పుడు కోరికకు మూలమైన తలను ఖండించాడు. ఆ దెబ్బతో బ్రహ్మకు తన తప్పు తెలిసివచ్చి పశ్చాత్తాపంతో తలవంచాడు. శివుడు కరుణతో సరస్వతి వైపు తిరిగి, తల్లి, భయపడకు. నీవు సకల లోకాలకు జ్ఞానాన్ని, విద్యను, కళలను ప్రసాదించే తల్లిగా పూజలందుకుంటావు అని ఆమెను ఓదార్చాడు. నీవు లేనిదే ఈ సృష్టిలో జ్ఞానం లేదు, చైతన్యం లేదు. నీవు వాగ్దేవివి, చదువుల తల్లివి అని ఆమెను గౌరవించాడు. అప్పటినుండి సరస్వతీదేవి జ్ఞానానికి అధిదేవతగా కీర్తించబడుతోంది. ఆమె తెల్లని రంగు ఆమెలోని సత్వగుణానికి, పవిత్రతకు, నిర్మలమైన జ్ఞానానికి సంకేతం. అమ్మవారిని పూజిస్తే విద్యార్థులు జ్ఞానవంతులవుతారని, కళాకారులకు నైపుణ్యం సిద్ధిస్తుందని ప్రగాఢ నమ్మకం.